హలో దోస్తులు, ఇంకా ఈరోజు నైట్ ముగ్గులు వేద్దామని రెడీ అయిపోయినా. ఇక ముగ్గుల రంగులు కూడా వేసుకొచ్చిన వేద్దామని. ఇక వాకిలు అయితే కడిగేసి ఇక ముగ్గు అయితే స్టార్ట్ చేసిన. వాకిలు కడిగేటప్పుడు ఇక వీడియో లేదా అని అడగకండి, ఇక వీడియో తీసేటోళ్ళు ఎవరు లేరు. ఇక మా వాడిని బతలాడంగా బతలాడంగా వాడైతే వీడియో తీస్తున్నాడు. ఇక ముగ్గుల సుక్కలు అయితే పెట్టేసిన, పాత ముగ్గులే వేస్తున్నా. అంటే ఓపిక కూడా లేకుండే నాకు. ఇక మా అక్క కూడా ఊరికి పోయింది వేద్దామంటే ఇక ఆమె వేస్తుంది డిజైన్లు, నాకు చుక్కల ముగ్గులే వస్తాయి. ఇక నేనైతే పాతది ఏదో ముగ్గు ఇక కనబెట్టిన అనమాట. కనబెట్టలేను, ఆల్రెడీ వచ్చింది ఈ ముగ్గు, అందరికీ తెలుసు. ఇంకా అదైతే కంప్లీట్ చేసి ఇంకా రంగులు అయితే వేస్తున్నా. ఇంకా రంగులు అయితే తక్కువ తీసుకున్నా, అసలు సరిపోలేవు వాటికైతే. ఇంకా వేసిన కలర్లే వేసిన అన్నమాట. ఇంకా అటు ఇటు చేసి ఇక ముగ్గు అయితే కంప్లీట్ చేసిన. ఇంకా మావోడు యాష్ట పడుతున్నాడు, మమ్మీ ఇంకా ఇంతసేపు ఎంతసేపు అని. ఇక ఆగురా నాయన పోదామని చెప్పి ఇక వానైతే బతలాడినా తీయనికే వీడియో. ఇంకా కలర్లు అయితే కొన్నే తెచ్చిన, డల్గా అనిపించినాయి. అయినా సరే ఇంకా పర్లే, ఏదో నాకు వచ్చిన ముగ్గులు అయితే వేసిన అనమాట. చెప్పండి మీరు ఎట్లున్నాయో ముగ్గులు, కామెంట్ అయితే చేయండి. ఇంకా అట్లాగే subscribe చేసుకోండి. Bye friend.